జై చేనేత, జై చేనేత, చేనేత డిమాండ్లు, చేనేత డిమాండ్లు.
చేనేతను కాపాడదాం, చేనేతను కాపాడదాం. జై కార్మికుల ఐక్యత, జై చేనేత, జై చేనేత, చేనేత వస్త్రాలను, చేనేత వస్త్రాలను, చేనేత వస్త్రాలను. జై చేనేత, జై చేనేత, జై చేనేత.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులందరికీ చేనేత జాతీయ చేనేత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది ఐజాలో. అలాగే ఇంతవరకు చేనేత కార్మికులకు ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యల వల్ల మేము ఈ ర్యాలీలో చెప్పడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేనేత కార్మికులకు త్రిప్ట్ త్రిప్ట్ ఫండ్ పథకము, త్రిపుల్ ఫండ్ పథకం, తర్వాత వచ్చేసి రేషన్ సబ్సిడీ పథకము, తర్వాత నేరుగా మూడు వేల రూపాయలు చేనేత కార్మికుల అకౌంట్లో వేయడం జరుగుతుండే. అలాంటిది ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకాలన్నీ అమలు చేయడం లేదు. కావున చేనేత కార్మికుల సమస్యలు దృష్టిలో ఉంచుకొని చేనేత కార్మికులకు గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలను కొనసాగిస్తూ చేనేత కార్మికులను వారి కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా, వారి వృత్తులను, మా వృత్తిని, చేనేత వృత్తిని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.